Good morning friends. మనం ఈరోజు హైదరాబాద్లోని బోడుప్పల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి శాంతివనం పార్క్లో ఉన్నాము. ఇది ఒకప్పుడు ఒక అర్బన్ ఫారెస్ట్గా ఉండేది. అన్డివైడెడ్ ఆంధ్రప్రదేశ్లో అప్పటి కిరణ్ కుమార్ ప్రభు గారి ప్రభుత్వం ఒక పార్క్గా మార్చారు.
దీన్ని.
అప్పటి నుంచి కూడా ఇక్కడ ప్రజలు, లోకల్లో ఉన్న ప్రజలందరూ కూడా వాకింగ్కి దీన్ని ప్రిఫర్ చేస్తుంటారు. దాదాపుగా వెయ్యి మంది పైగా ప్రతిరోజు ఉదయం వాకింగ్ చేస్తుంటారు. దాదాపు ఇది రెండు వందల ఎకరాల పైనే ఉంటుంది. అయితే ఈ పార్క్లో ఉన్న మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ నెమళ్ళు, అనేకమైన నెమళ్ళు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఈ నెమళ్ళు ఆ, చాలా ఉన్నాయండి. ఇవన్నీ చక్కగా ఆడుకుంటూ కనిపిస్తుంటే, కనువిందు చేస్తుంటే, మార్నింగ్ ఆటలతోటి మార్నింగ్ వాక్ చేసే వాళ్ళకి చాలా ప్రశాంతమైన వాతావరణాన్ని అందిస్తుంటే. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, అడవులు చాలా అడవులు అంతరించిపోవటం వల్ల ఇలాంటి అరుదైన వన్యప్రాణులు, నెమలైతే మన జాతీయ పక్షి అయినప్పటికీ ఆ, దీనికి కూడా ప్రమాదంలో పడింది.
క్లాస్.
మనము స- సాధ్యమైనంత వరకు ఈ అడవులను రక్షించాలా. అర్బనైజేషన్ ఎక్కువైపోవటం వల్ల వీటికి ఆవాసం లేకుండా అయిపోతుంది. ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాము, వరల్డ్ గ్లోబల్ వార్మింగ్ వల్ల కూడా చాలా నష్టం జరుగుతుంది. మనుషులు ఇలాంటి పోగొట్టుకున్నట్లయితే, ఇలాంటి అరుదైన జంతుజాలాన్ని, ఈ పక్షుల్ని పోగొట్టుకున్నట్లయితే ఆ, నిజంగా ఎంతో నష్టపోతారు. ఇవి మనతో పాటుగా జీవించడానికి, మనం వాటితో పాటుగా జీవించడానికి సృష్టి ఏర్పడింది. కానీ వాటిని మనం ఆ, వాటికి ఆవాసం లేకుండా మన స్వార్థంతో మనం అడవులను డిఫారెస్టైజేషన్ చేయొద్దు ఆ, దాన్ని మనవించుకుంటున్నాను. ఆ, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైనా ఉన్నట్లయితే, ఈ మేడిపల్లి, బోడుప్పల్ ఆ, ఈ ప్రాంతాల్లో ఎవరైనా ఉన్నట్లయితే, ఇదిగో ఇలాంటి అరుదైన ఆ, దృశ్యాలు చూడాలనుకుంటే మీరు ఉదయాన్నే శాంతివనం పార్క్ మేడిపల్లికి వచ్చినట్లయితే మీరందరూ చూడగలుగుతారు. Thank you.